కొన్ని నిమిషాల్లో రాబోతున్న నూతన సంవత్సర శుభాకాంక్షలు మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు. పాత సంవత్సరానికి వీడుకోలు. ఏం చెప్పబోతున్నాం? పాత సంవత్సరానికి ఏం చెప్పబోతున్నాం? బాయ్ బాయ్ చెప్పబోతున్నాం. గుడ్ బై, ఏ బాయ్, గుడ్ బై చెప్పబోతున్నాం. ఒకసారి ఒక ప్రాంతంలో ఒక కుర్రవాడు వెళ్తూ ఉంటే, అడిగుండా వెళ్తూ ఉంటే అతనికి మెరిసే రాళ్ళు దొరికాయి. ఏం రాళ్ళు? మెరిసే రాళ్ళు దొరికాయి. ఈ మెరిసే రాళ్ళు దొరకటంలో అతనికి ఒక అలవాటు ఉంది. ఏది దొరికినా చేత్తో విసరడం అలవాటు. ఎందుకంటే అతను బాగా ఇలా ఆట ఆడుతూ ఉంటాడనమాట. ఈ మెరిసే రాళ్ళు, అక్కడ దొరికిన రాళ్ళు జోబులో వేసుకొని ఆ మెరిసే రాళ్లతో అతను ఆడుకుంటూ ఇసురుకుంటూ నీళ్ళల్లో అడవుల్లో పడేసుకుంటూ వస్తున్నాడు. ఈలోపు ఒక పెద్ద ఆయన ఎదురుపడ్డాడు. అప్పటికే రాళ్ళన్నీ ఇసిరేసాడు. ఆఖరిగా ఒక రాయి ఉంది, ఇసురుద్దామనుకునే వరకు, ఏం బాబు ఏం చేస్తున్నావు, ఏం ఇసురుతున్నావు అన్నాడు పెద్ద ఆయన. ఏమి లేదండి, మెరిసే రాళ్ళు దొరికాయి, చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి, వాటిని ఇసురుకుంటూ వస్తున్నాను. ఆగాగు అని చూస్తే అది ఒక వజ్రం లాగుంది. అగు బాబు అగు అని చెప్పి ఇద్దరు ఆ కుర్రవాడిని తీసుకొని ఆ రాయిని తీసుకొని వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్తే అతను దాన్ని అంతా చూసి భూతద్దం పెట్టి చూసి దాన్ని టెస్ట్ చేసి చెప్పింది ఏంటంటే, ఇది ఒక అరుదైన వజ్రం, ఇది ఒక అరుదైన వజ్రం బాబు, 1,00,000 రూపాయలు ఇస్తాను. ఏమంటున్నాడు వజ్రాల వ్యాపారి? 1,00,000 రూపాయలు ఇస్తాను అనగానే కుర్రవాడు పెద్దగా ఏడవటం మీద అయ్యో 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 బాబు బాబు ఏడవద్దు, 2 లక్షలు ఇస్తాను. వీడేం చేస్తున్నాడు? అయ్యో అయ్యో గట్టిగా ఏడుస్తున్నాడు. బాబు 3 లక్షలు ఇస్తాను, నాయన ఏడవద్దురా, ఎవరైనా చూస్తే బాగోదు, నా మాట వినరా అంటుంటే మళ్ళా పెద్దగా ఏడుస్తున్నాడు. బాబు ఆఖరికి ఫైనల్ 5 లక్షల రూపాయలు ఇస్తాను, నువ్వు ఏడవద్దంటే నేను ఏడుస్తుంది నువ్వు డబ్బులు పెంచడానికి కాదండి, మరి ఎందుకు ఏడుస్తున్నావు? ఇలాంటి వజ్రాలు, ఖరీదైనటువంటి వజ్రాలు, విలువైనటువంటి వజ్రాలు తెలియక దారి పొడుగున పడేసుకుంటూ వచ్చానండి. ఈ ఒక్క వజ్రానికి ఎన్ని లక్షలు వస్తే నాకు దొరికిన వజ్రాలకు ఎన్ని లక్షల రూపాయలు వచ్చాయని ఏడుస్తున్నాడు. ఈరోజు వినండి, ఒక వజ్రము ఖరీదు 1,00,000 5 లక్షలైతే ఈ సంవత్సరము, గంటలు, వారాలు, సెకండ్లు, రోజులు, నెలలు ఖరీదు ఎంత యాల్వి కడతాం? ఎన్ని వారాలు దేవుడిచ్చాడు, ఎన్ని మాసాలు దేవుడిచ్చాడు, ఎన్ని రోజులు దేవుడిచ్చాడు, ఎన్ని గంటలు దేవుడిచ్చాడు. ఆ టైము విలువ తెలుసా మీకు?
ఎంతమంది రీల్స్ చూస్తూ పాడు చేస్తున్నారు, ఎంతమంది సినిమాలకు వెళ్ళి పాడు చేస్తున్నారు, ఎంతమంది క్లబ్బుల్లో పబ్బుల్లో గడుపుతున్నారు, ఎంతమంది పనికి మాలిన స్నేహితులతో టయాన్ని వేస్ట్ చేస్తున్నారు. వినండి, సమయము విలువ గురించి గతంలో ఎన్నోసార్లు చెప్పాను. చచ్చిపోతున్నటువంటి వ్యక్తిని డాక్టర్ దగ్గరికి వెళ్ళే వరకు డాక్టర్ నాడి పట్టుకొని చూసి ఒక మాట అన్నాడు. ఏమిటో తెలుసా? ఒక గంట ముందు వచ్చుంటే బతికేవాడు. ఇప్పుడు అర్థమైందా టైము విలువ? ఎప్పుడు బాబు మీ నాన్నగారిని ఒక గంట ముందుగైనా తెచ్చి పెట్టినట్లయితే తప్పకుండా బతికించే వాళ్ళము అని. ఆ గంట విలువ ఎంతో చచ్చిపోయేవాడికి తెలుసు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సంవత్సరం వృధా చేసిన టైము రాబోతున్న కాలంలో అలా చేయటానికి వీల్లేదు. ప్రతి సెకండును, ప్రతి నిమిషాన్ని, ప్రతి గంటను, ప్రతి వారాన్ని, ప్రతి మాసాన్ని మీరు జాగ్రత్తగా వాడుకోండి. అందులో అసలైనది దేవునికి ఇచ్చే సమయాన్ని దయచేసి చెప్తున్నాను, దొంగలించకండి. దేవుడికి ఇచ్చే 2 గంటలు సమయం ఉంది. వారములో 2 గంటలు దేవునికి ఇవ్వలేకపోతే ఎందుకు? దేవునితో 2 గంటలు కూర్చోలేకపోతే ఎందుకో? 6 రోజులు దేవుడిచ్చాడు, 7వ రోజు విశ్రాంతి దినం. చదవండి, ఒక మాట మీకు చూపిస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం. పాత సంవత్సరానికి వీడుకోలు చెప్పబోతున్నాం. 3 మాటలు ముచ్చటగా 3 నిమిషాలైనా చెప్పగలను, లేదా 3 గంటలైనా చెప్పగలను. 3 5 15 నిమిషాలు నేను ముగింపులోకి తీసుకొని వస్తాను. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13, 14. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నాను, తలస్తున్నాను. అయితే వెనకున్నవి మరచి ముందున్న వాటికై అది ఈ సంవత్సరము వీడుకోలు గుడ్ బై అని చెప్పే ముందుగా ఈ సంవత్సరమును చేయవలసింది ఏమిటంటే, వెనకున్న వాటిని మర్చిపోయి, వెనకున్న వాటిని విడిచిపెట్టి, వెనకున్న వాటిని వదిలిపెట్టి ముందున్న వాటి కోసమై పరిగెత్తాలి. వెనుక వెనుక యేసు ప్రభు చెప్పిన బోధలు తెలుసో తెలియదు. ఒకడు నాగేటి మీద చేయిపెట్టి దున్నేవాడు, ఒక రైతు నాగేటి మీద చేయిపెట్టి వెనుతిరిగి చూస్తే ఏమవుతుంది? సరిగా దున్నగలడా? అతడు దేవుని రాజ్యానికి పాత్రుడు కాడు అని బైబిల్ చెప్తుంది. ఆ రోజు లోతు భార్య వెనకకు తిరిగి చూసి ఏమైంది? ఉప్పు స్తంభము అయిపోయింది. ఇదే మీకు నేను చెప్పాలనుకుంటుంది. 3 మాటలు. మొదటి మాట త్వర త్వరగా వెనకున్న వాటి గురించి మాట్లాడాను. ఇప్పుడు మున్నపటి వాటిని మీరు గుర్తుపెట్టుకోవడానికి వీలు లేదు, లేక పూర్వకాలం జరిగిన సంఘటనలు పదే పదే ఆలోచించడానికి వీలు లేదు. మొదటి మాట ఏమిటంటే, మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోవద్దు, లేక గతములో ఏం జరిగిందో అది నువ్వు మనసుకు తెచ్చుకొని బాధపడటానికి వీలు లేదు. గతము గత, గతం ఏం కావాలి? గత అంటే అంతవరకు గతించిపోవాలి.
చదవండి. మొదటి మాట యెషయా గ్రంథం 43వ అధ్యాయము వచనము 42 లేక 18వ వచనం చదవండి. 42 లేదుగా. మునుపటి వాటిను 43వ అధ్యాయం 18, 19. మునుపటి వాటిను జ్ఞాపకము చేసుకొనవద్దు, పూర్వకాలము సంగతులను తలంచుకోవద్దు. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయబోతున్నాను, ఇప్పుడే అది మొలచును, మీరు దాన్ని ఆలోచించండి. మీరు ఆలోచించాల్సింది, మీరు చేయవలసింది ఏమిటంటే జరిగిపోయిన గతం కాదు, మున్నపటి సంగతులు కాదు. గతంలో ఏం జరిగిందో, ఎవరి వల్ల నువ్వు మోసపోయావో, ఎవరి వల్ల నష్టపోయావో, ఎవరి వల్ల ఓడిపోయావో, ఎవరి వల్ల బాధపడ్డావో, ఎవరి వల్ల ఇసికిపోయావో వద్దో. వాడి వల్ల నేను మోసపోయానన్నా, ఆమె వల్ల నేను ఇబ్బంది పడ్డానన్నా, ఆ స్థలాన్ని నమ్మి మోసపోయానన్నా, అతన్ని నమ్ముకొని మోసపోయిన వద్దు. అదే ఆలోచిస్తూ రాత్రుల్లో నిద్ర పట్టక నరాలు చిట్లిపోయేలా బీపీ పెరిగి ప్రమాదానికి గురే అవకాశము ఉంది. బైబుల్ సెలవిస్తుంది, దేవుడే చెప్తున్నాడు, మున్నపటి సంగతులు నువ్వు అసలు గుర్తుపెట్టుకోవద్దు, వదిలే. పూర్వకాలము జరిగిన సంఘటనలు మనం చేసే పని ఏంటంటే, ఎవరైనా మోసం చేస్తే, ఎవరైనా మనల్ని బాధ పెడితే, ఎవరైనా మనల్ని ఇసికిస్తే, ఎవరైనా మనల్ని హీనపరిస్తే పదే పదే దాని గురించి ఆలోచించి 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 నిద్ర, ఆహారం మానే. ఈ సంవత్సరము 2025వ సంవత్సరానికి గుడ్ బై చెప్పే ముందుగా, 2025వ సంవత్సరానికి వీడ్కోలు చెప్పే ముందుగా, ఈ సంవత్సరంలో ఎవరి ద్వారా నష్టపోయావో, ఎవరి ద్వారా మోసపోయావో, ఎవరి ద్వారా బాధపడ్డావో, ఎవరి ద్వారా ఇబ్బంది పడ్డావో వద్దు, వాటిని ఆలోచించడం మానేయి. యోబు అందరికీ తెలుసు. యోబు గురించి తెలియని వారు లేరు. బైబిల్లో ఉన్న యోబు గురించి అందరూ తెలుసు. ఆయనకు 10 మంది పిల్లలని, ఆయనకు 7,000 గొర్రెలని, 3,000 ఒంటెలని, 500 గాడిదలని, పగు పనివారు కలిగిన వారిని, 500 జతల ఎద్దులు ఉన్నాయని, ఓ బోలెడంత స్థలము, ఆస్తిపరుడని, ఊజు దేశములో ఆయనే ధనవంతుడని అందరికీ తెలుసు. అంతా పోగొట్టుకున్నాక యోబు కూడా ఇది ఆలోచించారు తెలుసా? అన్నీ పోయిన తర్వాత ఆస్తి పోయింది, అంతస్తు పోయింది, పదవి పోయింది, అధికారం పోయింది, పరువు పోయింది, ఆరోగ్యం పోయింది, పిల్లలు పోయారు, అన్నీ పోయిన తర్వాత 29వ అధ్యాయానికి రండి. ఇప్పుడు ఏమన్నాడు చూడండి, రెండో వచనం. పూర్వకాలం అన్నదాన్ని మీకు చూపిస్తున్నాను. పూర్వకాలము ఉన్నట్టు నేనుంటే, చూసావా యోబు ఏం ఆలోచిస్తున్నాడు? యోబు ఆలోచన మైండ్ ఎలా ఉంది? పూర్వకాలంలో నేను ఎలా ఉన్నాను, గతములో నా కుటుంబం ఎలా ఉంది, 2025వ సంవత్సరం మొదటి నెలలో నా ఇల్లు ఎలా ఉంది, నా పిల్లలు ఎలా ఉన్నారు, ఆఖరి నెల వచ్చింది 2026లోకి అడుగు పెట్టబోతున్నాము, ఇప్పుడు మన జీవితాలు ఎలా ఉన్నాయి?
యోబు అన్ని పోగొట్టుకున్నప్పుడు బహుశా ఆలోచించుకుంటుంటే బాగుండేదేమో, దాని గురించి మాట్లాడుకుంటుంటే బాగుండేదేమో. అందుకే 10 అధ్యాయాలు ఆయన కష్టపడాల్సి వచ్చింది. 29 నుంచి 40 అధ్యాయం దాటిపోవాల్సి వచ్చింది. పూర్వకాలము ఉన్నట్టు నాకుంటే బాగుండు. పూర్వకాలంలో ఎలా ఉంది? సంపద ఉంది. పూర్వకాలంలో ఎలా ఉన్నాడు? ఆరోగ్యకరంగా ఉన్నాడు. పూర్వకాలంలో ఎలా ఉంది? ఇల్లు పిల్ల పాపలతో కలకల్లాడుతుంది. పూర్వకాలంలో సంపద, ఆస్తి, ఐశ్వర్యం ఉంది. ఇప్పుడేమో అంతా పోగొట్టుకొని దిక్కులేని వాడిగా మిగిలిపోయారు. ఉన్నారా ఈరోజు మన మధ్యలో? 2025 సంవత్సరం ఆఖరి నెల వచ్చింది, ఆఖరి రోజులో ఉన్నాము. అయినా నా జీవితంలో ఎంతో ఇబ్బంది పడుతున్నాను, ఎన్నో సమస్యలతో పోరాడుతున్నాను, అప్పులతో పోరాడుతున్నాను, అనారోగ్యంతో పోరాడుతున్నాను. అయ్యో 2002లో ఎంత బాగున్నానో, 2005లో ఎంత హ్యాపీగా ఉన్నాను, 2012లో ఎంత సంతోషంగా ఉన్నాను, 2015లో నా ఇల్లు ఎంత బాగుండేది. ఈరోజు ఎందుకు ఈ దరిద్రం నన్ను వెంటాడుతుంది? ఆలోచిస్తున్నావా? బైబిల్ సెలవిస్తుంది, దేవుడు చెప్తున్నాడు, జ్ఞాపకం చేసుకోవద్దు. ఏం జ్ఞాపకం చేసుకోవద్దు? నీ గతాన్ని జ్ఞాపకం చేసుకోవద్దు. 29లో మాట్లాడిన యోబు ఇక గతం గురించి ఎక్కడ ఎప్పుడు 10 అధ్యాయాలు మీరు పరిశీలన చేయండి, తను మాట్లాడాల. దేవుడు మాట్లాడాడేమో, అయినా దీవిస్తాను ఓపిక పట్టు అన్నాడేమో. 42వ అధ్యాయం ఇప్పుడు చదవండి. 42వ అధ్యాయము అదే పూర్వకాలం గురించి మాట్లాడుతూ 10 వచనం, 42:10. యోబు తన స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతను క్షేమస్థితిని దయచేసెను. అదిగో పూర్వం వచ్చిందా? పూర్వకాలములో ఎలా ఉన్నానో అంటాడు ఇక్కడ. గతములో నేను ఎలా జీవించానో ఇప్పుడు నా జీవితం అంధకారం అయిపోయిందే. ఒకప్పుడు నేను కాలు పెడితే తేనెలో పడింది అంటాడు, వెన్నలో పడినట్టుండేది. ఇప్పుడు ఏమైంది? నా జీవితం అంతా నాశనం అయిపోయింది. నా పిల్లలు నా కళ్ళ ముందు కనుమరుగైపోయారు. నా ఇల్లు చీకటిమయమైపోయింది. పనివాడు నా మాట వినటం లేదు. నా భార్యకు నా ప్రాణము అసహ్యమైపోయింది. నేను బజారులో వెళ్తుంటే యవనస్తులు లేచి నిలబడేవాళ్ళు, నాకు విలువనివ్వటం లేదు. 19వ అధ్యాయంలో ఆ మాటలన్నీ కూడా కనిపిస్తాయి. యోబు గ్రంథం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంత బాధపడిన యోబు బహుశా 30వ అధ్యాయం దాటాక 31వ అధ్యాయం అంటాడు, నేను ఏ స్త్రీనైనా పాపంగా చూశానా అంటాడు. నా కళ్ళు అలా చూస్తే దేవుని దగ్గర లెక్కప్ప చెప్పాలంటాడు. అలాంటి యోబు బహుశా గతం గురించి నీకెక్కడ ప్రస్తావన అయితే కనిపించదు. తన జీవితంలో దేవుని మీద అప్పగించాడు, దేవుడే చూసుకుంటాడన్నాడు. జరిగిన సంఘటనలన్నీ ఏ రోజు ఆలోచించడం మానేశాడు. 42వ అధ్యాయంలో దేవుడు దీవించడం మొదలుపెట్టాడు. పూర్వకాలము ఉన్నట్టు పూర్వకాలములో ఉన్న దానికంటే ఎంతగా? రెండంతలుగా దీవించాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. సరిగ్గా చెప్పలా, మళ్ళీ చెప్పండి. ఒకసారి చప్పట్లు కూడా దేవుని మహిమపరచండి. పూర్వకాలము నీకు ఎలా ఉన్నావో, ఎలా సంపాదించుకున్నావో, ఎలా దీవించబడ్డావో అంతకన్నా దేవుడు రెట్టింపుగా ఎవరిని దీవించాడు, నిన్ను అలా దీవించబోతున్నాడు. నువ్వు చేయవలసింది ఈ పాత సంవత్సరానికి ఈడ్కోలు చెప్పే ముందుగా నీ గతము మర్చిపో. అస్సలు గుర్తు రావటానికి వీలు లేదు. వాడు అలా చేశాడు, వీడు అలా చేశాడు, ఆమె అలా చేసి, అలా చేసి, ఎలా చేసి వదిలే. దేవా, నీ చిత్తానికి అప్పగిస్తున్నాను. రెండో మాట, పాతవి గతించిపోవాలి. ఇంకా మనం కొన్ని నిమిషాల్లో ఉన్నాము. పాత వాటిని ఏం చేయాలి? పాత బట్టలను ఏం చేయాలి? కొత్త బట్టలు రాగానే కదా పడేయాలి, పక్కన పడేయాలిగా. ఎవరికొరికి నిన్న వచ్చారు, ఏదైనా చీర బోరు ఉంటే ఇవ్వండి సార్ అనాథ పిల్లలకి అన్నారు. అలాంటప్పుడు మనం ఏం చేయాలి? మన ఇంట్లో ఉన్న పాత ఎన్ని పనికిరాని దుస్తులు వాళ్ళకి ఇచ్చినా వాడుకుంటారు. పాత పుస్తకాలను ఏం చేయాలి? ఒక క్లాసులకి వెళ్ళగానే బయట పడేయాలి. పాత సామాన్లు ఏం చేయాలి? మంచి ఫ్రిడ్జ్ తెచ్చుకున్నావు, పాత ఫ్రిడ్జ్ అవసరం. అలాగనే పాత జీవితానికి ముగింపు చెప్పాలి. ఈ నిమిషాల్లో నువ్వు చేయవలసింది ఏంటంటే, ఏ అలవాటైతే ఉందో, ఏ ఆలోచన అయితే ఉందో, ఎలాంటి ఏదంటారు చూడు, పాతది అంటే ఏదైతే ఉందో నీ మనసులో దాన్ని తీసిపడి చదవండి. కొరింథీ రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం, 5:17. కాగా ఎవడైనను క్రీస్తు నందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించిపోవాలి. ఇదిగో నువ్వు క్రొత్త వ్యక్తిగా మారాలి. 2026లోకి కొన్ని నిమిషాల్లో అడుగు పెట్టబోతున్నావు. ఇంకా పాత మైండ్ సెట్ ఉండకూడదు, పాత ఆలోచన ఉండకూడదు, పాత అలవాటు ఉండకూడదు. అదే గయ్యాలతనం, అదే కోపిష్టితనం, అదే మాట తీరు ఉండటానికి వీల్లేదు. మార్పు రావాలి, నీలో మార్పు కనిపించి తీరాలి. ఒక క్రొత్త వ్యక్తిగా, ఒక నూతనమైన వ్యక్తిగా, ఒక మంచి వ్యక్తిగా. ఇంతకు ముందు మా అమ్మ ఇలా ఉండేది కాదు, ఏమైంది? కొత్త సంవత్సరంలోకి వచ్చే వరకు మా అమ్మ మాట తీరు మారిపోయింది. ఇంతకు ముందు మా నాన్నగారు ఇలా ఉండేవాడు కాదు, ఏమైంది? ఆయననున్న పాత అలవాట్లు మార్పు వచ్చేసింది. ఇంతకు ముందు మా అన్నయ్య ఇలా ఉండేవాడు కాదు, ఏమైంది? ఆయన తిరుగుబోతుతనం, తాగుబోతుతనం మార్పు వచ్చేసింది.
క్రొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టే ముందుగా ఒక క్రొత్త వ్యక్తిగా మంచి మనసు కలిగి అడుగుపెట్టు. దేవుడు ఎందుకు ఆశీర్వదించు? ఎప్పుడైనా పిండి చూశారా? దోశ పిండి చూశారా? మీరు పిండి వేస్తున్నారుగా, అది మరుసటి రోజుకు పులుపు వచ్చింది. మళ్ళా కొత్తగా వేసిన పిండి తీసుకెళ్ళి దాంట్లో వేసారనుకో, ఏమైంది? మంచి ఫ్రెష్గా పట్టారండి పిండి. పులిసిన పిండి అయితే అంతా పులిసిపోద్ది. ఒక్కటి చాలు నీ జీవితాన్ని నాశనం చేయటానికి. ఇదొక్కటి అనుకుంటావేమో. ఒక అతను ఇల్లు కొనేటప్పుడు అమ్మేటప్పుడు చెప్పాడు, తక్కువ రేటుకి ఇస్తాను, చాలా తక్కువ, ₹1 కోటి ఇల్లు ఎంతకి ఇస్తాను? 25 లక్షలకే ఇస్తాను అన్నాడు. చాలామంది కొనటానికి వచ్చారు. కానీ ఒక షరతు, మీ ఇంట్లో మీ బెడ్రూమ్లో ఒక మేకు స్థానం నాకు ఇవ్వాలి, ఒక మేకు కొట్టుకున్నంత స్థలం నాకు ఇవ్వాలంటే దానికి చాలామంది అంగీకరించకుండా వెళ్ళిపోయారు. అదేంటండి, మేకు కొట్టుకునే స్థలం నీకెందుకు ఇవ్వాలి, అందుకే తక్కువగా ఇస్తున్నా. ఒకడు ఆశపోతుడు ఉంటాడుగా, దురాశపరులు ఉంటారుగా, తక్కువగా వస్తుందని వెళ్ళాడు. మేకు కొట్టుకునే స్థలమే కదా, తీసేసుకోండి అన్నాడు. ఎంత స్థలం కోరుకున్నా అండి? ఎంత స్థలము? ఒక మేకును కొట్టేంత స్థలము నాకు ఈ 25 లక్షలకి ఇస్తా, ₹1 కోటి ఇల్లు. ఎక్కడ అది కూడా? ఎక్కడ? బెడ్రూమ్లో. బెడ్రూమ్లో మేకు కొట్టుకున్నంత స్థలం కోసం ఆశపడి ఈ 25 లక్షలకి ఇస్తున్నాడు, ఆశపడి కొనుక్కున్నాడు. మేకు కొట్టడం ఆలస్యం, వీడు ఏ టైంలో పడితే ఆ టైం ఇంట్లోకి వస్తున్నాడు. ఇంట్లోకి వచ్చినాడు, హాల్లో ఉంటున్నాడా? ఎక్కడికి వెళ్తాడు? ఇదిగో తలుపు తెరుతారు. ఎక్కడ? బెడ్రూమ్లో. బెడ్రూమ్లో పిల్లలు ఎలా ఉంటారండి? మన ఆడపిల్లలు మా ఫ్రీగా ఉంటారు. వీడు ఏంటంటే ఆ మేకును చూసుకోవాలి. ఒకరోజు 10 గంటలకు వచ్చాడు. ఏంటో ఈ టైంలో వచ్చావంటే నా మేకు ఆడ పూర్తి చేసుకుంటాడు. మేకు కల్లి చూస్తాడు. మేకు బాగున్నావా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, చాలా చక్కగా ఉన్నావు అంటాడు. మరలా వెళ్ళిపోతాడు. ఒకరోజు అర్ధరాత్రి ఒంటి కాడికి వచ్చి 1 గంటకు వచ్చి తలుపు కొడుతున్నాడు. ఎవడరా నువ్వు, ఏంటిదంటే నా మేకును చూసి వెళ్దామని వచ్చా. ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి నా మేకును చూడాలంటున్నాడు. అనవసరంగా ఇల్లు కొందామనుకుంటున్నారు. అప్పటికే ఒకరోజు పందికొక్కులు ఎలకలు చచ్చిన ఒక కవర్ తెచ్చి ఆ కవర్లో అవన్నీ వేసుకొని వచ్చి మేకు తగిలిస్తాడు. ఇప్పుడు చెప్పండి, ఇంట్లో ఉంటాడా? పీనుగ వాసన, ఇల్లంతా కంపు వాసన తట్టుకోలేకపోతున్నారు. డాడీ ఏమి డాడీ ఇది? మా 25 లక్షలకు వస్తుందని కొన్నాను, వాడికి ఒక్క మేకు స్థలం అనుకుంటే ఇలా చేస్తాను అనుకోలేదు. ఒరే ఏమిటా ఈ పని చేశావంటే నా మేకు నా ఇష్టం.
నా మేకు నా ఇష్టం, ఉంటే ఉండు, లేకపోతే వెళ్ళిపో. ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. పాత సంవత్సరములో గతించిపోతుంది, గతము గత, ఈ పాత సంవత్సరంలో ఈ ఒక్కటేలే, ఈ చిన్నదేలే, ఏం కాదులే అని నువ్వు ఆలోచించినట్లయితే ఆ చిన్నదే నిన్ను గబ్బు చేసి పడేస్తుంది, నీ జీవితాన్ని నాశనం చేసి పడేస్తుంది. ఇదిగో పాతవి గతించిపోయిన నూతనంగా ప్రతిదీ కూడా కొత్తగా మారాలి. ఆ రోజు దావీదు కుమారుడా నన్ను కరుణించని దారి పక్కన కూర్చున్న గుడ్డివాడు యేసు ప్రభు రమ్మని పిలిచినప్పుడు మార్కు సువార్తలో వాడు చేసింది ఎందుకు తెలుసా? వాడు దగ్గర ఉన్న పాత దుప్పటిని, చదవండి ఆ మాటలు ముగిద్దాం. మార్కు సువార్త 10:49, 10:49, 10వ అధ్యాయం 49 వచ్చిన, వాడిని పిలువడని చెప్పగా పిలిచి ధైర్యము తెచ్చుకొని ఆయన నిన్ను పిలుస్తున్నాడు చెప్పిరి. అంతటా వాడు ఏం చేశాడు? అన్ని కిరాని బట్ట, పాత బట్ట ఇప్పటికే చిరిగిపోయింది, చలికి కూడా పనికి రావటం లేదు. ఇక యేసే నన్ను పిలిచాడు, ఈ పాత దుప్పటితో నాకు పని లేదు. ఎందుకు? నాకు కళ్ళు వస్తున్నాయి. గుడ్డివాడిగా ఉన్న నేను, అంధకారంలో ఉన్న నేను, చీకటిలో ఉన్న నేను వెలుగులోకి వెళ్తున్నాను. ఇంకా ఈ పాత అలవాటు నాకెందుకు? పాత దుప్పటి నాకెందుకు? పాత కంబలి నాకెందుకు? పాత జీవితం నాకెందుకు? యేసు నన్ను కొత్త జీవితం ఇవ్వబోతున్నాడు అని ఆ రోజు దుప్పటిని ఇసిరి పడేసి యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి కొత్త జీవితాన్ని ప్రారంభించాడు. మూడో మాట, ఈ సంవత్సరం 2025 సంవత్సరం అంతా కూడా ఆయన ఏ విధంగా కాపాడాడు అన్నది ఇక్కడ వాక్యం ఉంది. ఇలా అపవాక్యాలు మాట చదవండి, ముగిద్దాం. మీరు ఈలోపు చేసుకోండి, తీసేసుకోండి. 3వ అధ్యాయం 22 వచ్చిన విలాప వాక్యాలు 3:22 రండి. యెహోవా కృప కలిగిన వాడు, ఆయన వాత్సల్యత ఎలాంటిది? ఎడతెగక ఉన్నది. మనము ఏం కాకుండా ఉన్నాము? మనము ఏం కాకుండా ఉన్నాము? నిర్మూలము కాకున్నాము. ప్రతిరోజు దేవుడు వాత్సల్యత అంటే ప్రేమ. 2025 సంవత్సరము మొదటి నెల మొదటి రోజు మొదలుకొని 2025 సంవత్సరము 12వ నెల ఆఖరి రోజు వరకు యేసయ్య నిన్ను ప్రేమించాడు. అందుకు నువ్వు నిర్మూలం కాకుండా, నాశనం కాకుండా, మట్టిలో కలవకుండా, సమాధిలో ఉండకుండా సజీవంగా ఉన్నావు. నమ్మిన వారు చప్పట్లు కొట్టి దేవుని మహింపరచండి. హల్లెలూయా. ప్రతిరోజు కృప చూపించాడు. ఇందాక మీరు సాక్ష్యాలు చెప్పినట్టుగా ఆయన వాత్సల్యం చూపించాడు కాబట్టి మనం నాశనం అయిపోలేదు, నశించిపోలేదు, నిర్మూలం కాలేదు. మన కుటుంబాలను దేవుడు క్షేమంగా ఉంచాడు. అట్టి కృప నూతన సంవత్సరంలోకి మనల్ని ప్రవేశపెట్టి నూతనమైన ఆశీర్వాదాలతో ప్రభు నింపును గాక. ఆమేన్.